అస్సలాము అలైకుం, hello all, welcome to my channel Reshma vlogs in Telugu. ఇంకా మార్నింగ్ లేచి ప్రేయర్స్ అన్నీ అయిపోయిన తర్వాత మనం కిచెన్లోకి వచ్చేస్తాం కదా. అయితే నేను నైట్ పడుకోబోయే ముందే ఇవి జొన్నలు ఇంకా పెసలు నానబెట్టేసి పడుకున్నాను అనమాట. నెక్స్ట్ డే pesarattu వేయచ్చు అని చెప్పేసి. జనరల్గా పెసరట్టులో కొన్ని పెసలు వేసి కొన్ని బియ్యం వేస్తారు కదా, నేను అసలు బియ్యం యాడ్ చేయను, ఇవి జొన్నలు వేస్తాను. చాలా బాగుంటుందండి, దోశ పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. ఇంకా అందులోనే కొంచెం ఆనియన్, జింజర్, రెడ్ చిల్లీ, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా జీలకర్ర అన్నీ వేసేసి మిక్స్ చేసుకుంటాను. మనం దోశ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలానే అనమాట. కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసి పెట్టేసుకుంటాను. చాలామంది ఏం చేస్తారంటే వన్ డే బిఫోర్ నైటే ఇది పప్పుని గ్రైండ్ చేసి పెట్టేసుకుంటారు దోశ బ్యాటర్ లాగా. దోశ బ్యాటర్ ఫర్మినేట్ అవుతుంది కానీ అంత పుల్లగా అవ్వదనమాట. కానీ పెసరపిండి బిఫోర్ నైటే గ్రైండ్ చేసి పెట్టేసుకుంటే అది ఫర్మినేట్ ఎక్కువగా అయ్యి తొందరగా పుల్లబడుతుంది అనమాట. సో పిల్లలు తినలేరు అంత పుల్లగా ఉంటే. సో నేనేం చేస్తానంటే ఇంకా ఎప్పుడు pesarattu వేయాలి అనుకుంటానో ఆ రోజు నైట్ నానబెట్టి మార్నింగే అది గ్రైండ్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా అందులోనే కొంచెం సాల్ట్ అండ్ జీరా వేసేసి పెట్టేశాను. జీరా మనం తింటున్నప్పుడు పంటి కింద తగిలితే బాగుంటుంది కదా, అలాగా. ఇంకా ఇక్కడ బియ్యం కూడా పిల్లలకి లంచ్ బాక్స్లోకి క్యారెట్ రైస్ చేస్తాను. సో బియ్యం కూడా కడిగి పెట్టేసుకున్నాం. బియ్యం చూడటానికి ఆ గ్రెయిన్స్ అనేవి చాలా చిన్నగా ఉన్నాయండి. బట్ రైస్ కుక్ అయిన తర్వాత బాస్మతి రైస్ లాగా పొడుగ్గా వస్తుంది అనమాట. దాని పేరు చిట్టి ముత్యాల సంథింగ్ ఏదో అంటారు, నాకు తెలీదు. ఇంకా ఇక్కడ మిక్సీ గ్రైండ్ చేసుకున్న తర్వాత వెంటనే తీసి ఎక్కడిదక్కడ పెట్టేస్తాను అనమాట. ఇది నాకు మా హస్బెండ్ చెప్పారు, నువ్వు ఎప్పుడు ఏ పని చేసినా వెంటనే అది క్లీన్ చేసేసాయి, నీకు అంత హార్డ్గా అనిపించదు అని. ఒక్కొక్కసారి అలా చేస్తాను, ఒక్కొక్కసారి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చేసేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలకైతే వేడి నీళ్ళు ఫస్టే పెట్టేయాలి, బట్ మర్చిపోయి తొందరలో ఇంకా కొంచెం లేట్ అయింది. ఇక్కడ మీకు తవా చూపించాను కదా, అది ఐరన్ తవా, క్యాస్టల్ ఐరన్ తవా అంటారు కదా, అది చాలా మంచిదండి హెల్త్కి ఐరన్ తవా వాడటం వల్ల. ఇది వెయిట్ వచ్చేసి 7 kgs ఉంది, చాలా వెయిట్ ఉందనమాట. అనుకుంటారు ఈ 7 kgs ఉంది కదా, ఇది హీట్ అవ్వటానికే హాఫ్ అన్ అవర్ పడుతుందేమో, 1 అవర్ పడుతుందేమో అని. అలా ఏం లేదు, జస్ట్ 5 మినిట్స్లోనే అది హీట్ అవుతుంది. చాలా మంచిది క్యాస్టల్ ఐరన్లో వండితే. సో ఇంకా ఇక్కడ మన క్యాస్టల్ ఐరన్ కూడా, ఐరన్ తవా కూడా వేడవుతుంది. ఒకవైపు రైస్ కూడా పెట్టేశాను. ఈ లోపు ఇంకా నా హాట్ వాటర్ అయితే తీసేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వస్తుందో. ఫస్ట్ నేనేం చేస్తానంటే ఫస్ట్ ఒక దోశ వేస్తాను, చిన్న దోశ వేసేసి అది పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే దానికి ఏమైనా రస్ట్ ఉన్నా కూడా ఫస్ట్ దోశలో వెళ్ళిపోతుంది అనేసి తీసేస్తాను. ఇంకా సెకండ్ దోశ నుంచి పిల్లలకి మేము వేసుకుంటాం అనమాట. ఇక్కడ దోశల్ని కూడా నేను pesarattu నెయ్యిలోనే వేసాను, పిల్లలకి ఇష్టం అనమాట అలా. ఇంకా చట్నీ ఏం చేయలేదు, మునగాకు పౌడర్ ఉంది, మునగాకు పల్లీల పౌడర్ వేసి తింటున్నాము, చాలా బాగుంటుంది. అండ్ ఇంకా హనీ వాటర్ కూడా చాలా మంచిదండి హెల్త్కి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వింటర్ సీజన్లో అయితే లెమన్ తీసేసి కూడా హనీ వేసుకొని తాగొచ్చు, అది కూడా చాలా మంచిది. ఇంకా ఇక్కడ బాబు నిన్న సైకిల్ తొక్కుకుంటూ కింద పడ్డాడు. నేను స్కూల్కి వెళ్ళను మమ్మీ, నాకు కూర్చోవటం రావట్లేదు అని ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా పాపంలే అనేసి హాఫ్ డే అన్నా వెళ్ళు నాన్న అని చెప్పాను. లేదు మమ్మీ నేను వెళ్ళనని ఏడుస్తున్నాడు. సరే ఇంకా పోనీలే అనేసి పాపకు ఒక్కదానికే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. క్యారెట్ రైస్ అని చెప్పాను కదా, ఇలాగా క్యారెట్ని కట్ చేసి కర్రీలాగా చేసి కూడా వేయచ్చు, కానీ అట్లా వేస్తే పాప రైస్ తింటుంది, ఆ క్యారెట్ పీసెస్ అన్నీ అలానే ఉంచేస్తుంది. సో ఇలా చేశానంటే హ్యాపీగా తినేస్తుంది మొత్తం. ఈ క్యారెట్ రైస్లోకి గార్లిక్ ఫ్లేవర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మా పిల్లలకి గార్లిక్ ఫ్లేవర్ ఇంకా పెప్పర్ అయితే చిన్నప్పటి నుంచి అలవాటు చేశాను. వాళ్ళకి ఆ ఫ్లేవర్ ఉంటే చాలు కొంచెం తినేస్తారనమాట. ఇంకా ఇక్కడ నెయ్యి వేశాను, నూనె ఎక్కువ యూజ్ చేయనండి పిల్లలకి. నెయ్యి వేసి అందులోనే ఫస్ట్ గార్లిక్ వేశాను, అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా క్యారెట్ వేసేసుకుంటాను. పాపకే కదా అనేసి క్యారెట్ వేస్తున్నాను. ఇంకా నేను ఇక్కడ చూసారా రెడ్ చిల్లీ పౌడర్ అస్సలు వేయలేదు, మిరియాలు వేశాను, ఇంకా హల్దీ పౌడర్, సాల్ట్ వేశాను. క్యారెట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అది మొత్తం పక్కనకి అలా సైడ్స్ కనేసి ఒక ఆమ్లెట్ కూడా వేసేసాను. ఇప్పుడు వేస్తున్నాను రెడ్ చిల్లీ పౌడర్, ఎగ్గులో కనేసి రెడ్ చిల్లీ వేసాను. మా పాప కొంచెం స్పైస్ తింటుంది. ఇదంతా కొంచెమే ఫ్రై అవ్వాలండి, ఓవర్ కుక్ అయిందంటే క్యారెట్ అది గట్టి పడుతుంది. సో ఓవర్ కుక్ అవ్వకుండా చూసుకుంటూ ఇందులో నేను కొంచెం సోయా సాస్ కూడా యాడ్ చేశాను, ఇది చైనీస్ ఫ్లేవర్ రావటం కోసం అనమాట. మనం ఎగ్ ఫ్రైడ్ రైసులు కానీ నూడిల్స్ కానీ చేసేటప్పుడు ఫ్లేమ్ అనేది హైలో పెట్టాలి, అప్పుడు ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీరని వేసేసి దించేస్తాను. పాప మళ్ళీ ఆ పైన కొత్తిమీర ఆకులు మొత్తం నేను తీసేసి బాక్స్ పెట్టేస్తాను. అలా మళ్ళీ అవి కొత్తిమీర ఇంకా కరివేపాకు కనిపిస్తే తినదనమాట. సో ఇంకా కొంచెం వాళ్ళు తినాలి కాబట్టి కొంచెం టైం పట్టినా అలా తీసిస్తూ ఉంటాను. బాబు వచ్చి నేను ఈరోజు స్కూల్కి వెళ్ళట్లేదు అని హ్యాపీగా చెప్తున్నాడు. లేదు నువ్వు హ్యాపీగానే ఉన్నావు, నీకు నడవటం వస్తుంది కదా, నువ్వు వెళ్ళు నాన్న స్కూల్కి అంటున్నాను. నేను వెళ్ళను మమ్మీ అంటున్నాడు. ఇంక ఇక్కడైతే పాపకి ఒక పేపర్ బోట్ ఇస్తున్నాను, ఏదో అప్పుడప్పుడు తాగుతుంది అనేసి ఇస్తాను. ఇంకా స్నాక్స్లోకి అయితే ఆరెంజ్ పెట్టేశాను. వాడు ఇంకా స్కూల్కి వెళ్ళట్లేదు కాబట్టి వాడికి తర్వాత తినిపించేస్తాను. సో పాప లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలాగా ఇంకేమన్నా హెల్దీ లంచ్ బాక్సులు కానీ హెల్దీ వేలో రెసిపీస్ కానీ ఏమన్నా ఉంటే నాకు షేర్ చేయండి నాతో. ఇంకా వాటర్ అయితే హాట్ వాటర్ ఇస్తాను, సమ్మర్లో అయినా సరే నేను హాట్ వాటర్ వేడి చేసి అవి కూల్ చేసి ఇచ్చేస్తాను. ఇంకా పాపకి వ్యాజ్లైన్ రాసుకొని కొంచెం సాక్స్ వేసుకో అంటే వద్దు మమ్మీ వద్దు మమ్మీ అంటుంది. పాపం వాళ్ళు అంటే కష్టం కదా అనేసి వాళ్ళు వద్దంటారు, కానీ మనం ఊరుకోం కదా, రాసిస్తున్నాను. ఇంకా నేను నైట్ పాలు తోడు పెట్టడం మర్చిపోయాను, సో ఇప్పుడు తోడు పెట్టేశాను. మా పాప ప్యాకెట్లో పెరుగు అయితే తినదు, ఇలా ఇంట్లో తోడు పెట్టునే తింటుంది.
ఇంకా పాపను స్కూల్కి పంపించేసి నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. నేను పెసరట్లోకి నైట్ చికెన్ కర్రీ చేశాను, అది తింటున్నాను. నాకు చికెన్ కర్రీ ఉండాలి కానండి, pesarattu అని లేదు, పులిహోర అని ఏమీ లేదు, ఏమనుకోకండి. ఎందులైనా సరే మిక్స్ చేసుకొని తినేస్తాను, అలాగా చికెన్ ఉంటే చాలు. ఇంకా ఈవినింగ్ కోసం అయితే నేను ఇప్పుడే కర్రీ ప్రిపేర్ చేస్తాను. ఈరోజు గోంగూరచికెన్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ నేను చేశానంటే కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఆనియన్స్ వేస్తూనే నాకు అలా ఆయిల్ అంటే చాలా బబుల్ బబుల్గా వస్తుందన్నమాట. ఇందులో ఏదన్నా నేను మర్చిపోయి మిక్స్ చేశానేమో అన్నట్లుగా అది తీసేసాను. మళ్ళీ వేరే కడాయి పెట్టి మళ్ళీ ఆయిల్ వేసి అలా వేసాను, సేమ్ అలానే వచ్చింది. మళ్ళీ ఆ రోజు నేను శనగ నూనె యూస్ చేశాను ఎప్పట్లాగానే, మరి అలా ఎందుకు వచ్చిందో నాకు తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. సో ఇక్కడ గోంగూర చికెన్కి అయితే ఫస్టే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్కి పట్టించాను. ఇలా డైరెక్ట్గా ఆయిల్లో వేసి ఫ్రై చేస్తాను, బాగుంటుంది. ఇంకా చికెన్ అయితే కొంచెం చిన్న పీసెస్లా కట్ చేసుకుంటాను. ఏదన్నా ఆకుకూరలు చికెన్తో కలిపి వండాలి అనుకునేటప్పుడు చికెన్ని కొంచెం చిన్న పీసెస్లా కట్ చేసుకుంటాను, ఎందుకంటే ఆకుకూరల ఫ్లేవర్ అనేది చికెన్కి బాగా పడుతుందనేసి ఏదో నేను అలా అనుకుంటాను అనమాట. ఇంకా అందులోనే కొంచెం పసుపు, ఉప్పు ఇవన్నీ వేసి కొంచెం ఫ్రై చేస్తాను. ఈలోపు అది ఫ్రై అయ్యేలోపు నేను గోంగూరని మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. మీకు ఎంత వీలైతే అంత చిన్నగా తరిగేసి అందులో వేసేసుకుంటాను నేను. చాలామంది ఏం చేస్తారంటే దీన్ని జస్ట్ అలా ఆయిల్లో ఫ్రై చేసి మిక్స్ చేసి వేసేసుకుంటారు, అలా కూడా బాగుంటుంది. బట్ నాకు అలా ఇష్టం ఉండదన్నమాట. సో నేను ఇలానే వేసేస్తాను. ఇది కూడా బాగా కుక్ అవుతుంది, ఆ గోంగూర ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి. సో ఇలా చేసుకుంటాను అనమాట. ఒక్క చికెన్ వీక్ సండే అయితే చికెన్ కర్రీ ఒక్కటే సపరేట్గా చేసుకుంటాను. బట్ ఇలా వీక్ డేస్లో చికెన్ కర్రీ చేస్తున్నాను అంటే అందులో కంపల్సరీ ఏదో ఒక ఆకుకూర యాడ్ చేస్తాను. చాలా మంచిది కదా హెల్త్ కూడా. చుక్కకూర, పాలకూర చికెన్ చేస్తాను, గోంగూర చాలా బాగుంటుందండి.
ఓకే అండి, ఈరోజు బ్లాగ్ అయితే నేను ఇంకా షూట్ చేశాను. బట్ మరీ లెంత్ ఎక్కువైతే మీకు కూడా బోర్ కొడుతుంది కదా, బోర్ కొడతారు కదా ఎక్కువగా పెడితే అనేసి ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఆఫ్ చేద్దాం అనుకుంటున్నాను. నా వీడియో మీకు కొంచెమైనా నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాతో ఏమైనా చెప్పాలి అనుకుంటే ఒక కామెంట్ చేయండి. దానివల్ల అయితే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆకుకూరల్లో చికెన్ వేసి వండటం, మటన్ వేసి వండటం చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. సో అప్పటి వరకు అందరూ టేక్ కేర్, బాయ్ బాయ్.